వివాహం ఆలస్యమా? సంతానం కోసం చింతా హనుమాన్ ఇలా పూజించండి. వేద జ్యోతిష శాస్త్రంలో హనుమంతుడు శనిగ్రహం లేదా శనీశ్వరుడి అత్యంత శక్తివంతమైన రూపంగా అభివ్యక్తిగా పరిగణించబడుతున్నాడు. ప్రమోషన్ లేదా మంచి ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి హనుమాన్ చాలీసా పఠించడం, హనుమంతుడికి నిజమైన ప్రార్థనలు చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోయి కొత్త మార్గాలు ఏర్పడతాయి. ఎలాంటి అవాంతరాలనైనా ఎదుర్కొని అధిగమించే శక్తి, పరాక్రమం, దృఢత్వం కోసం హనుమంతుడిని ప్రార్థిస్తారు. ఆర్థిక సంపద పరంగా హనుమంతుడిని సంపదకు దేవతగా పూజిస్తారు. వ్యాపారంలో విజయం కోసం, అప్పుల నుంచి ఉపశమనం పొందడం కోసం, చట్టబద్ధమైన మార్గాల ద్వారా సంపదను పొందడం కోసం ప్రజలు హనుమంతుడిని పూజిస్తారు. సింధూరాన్ని హనుమాన్ బీజ మంత్రం రామ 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 పఠిస్తే ఆర్థిక ఇబ్బందులను అధిగమించడంలో సహాయపడుతుందని నమ్ముతారు. శ్రీరాముడి భక్తుడైన హనుమంతుడు ప్రేమ, వివాహానికి సంబంధించిన ఆటంకాలను తీరుస్తాడని నమ్మకం. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం భక్తులు హనుమాన్ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రత్యేక పూజలు, ఆచారాలు నిర్వహిస్తారు. వివాహం ఆలస్యం అవుతున్న యువతీ యువకులు హనుమంతుడిని పూజిస్తే కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. వివాహం కుదురుతుంది. పెళ్లి కాని వారు సుందరకాండను పఠించి మంచి జీవిత భాగస్వామిని పొందడానికి హనుమంతుడికి సింధూరాన్ని, మిఠాయి సమర్పించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ శుభ సమయంలో సంతానం లేనివారు, సమస్యలను ఎదుర్కొంటున్న దంపతులు ఆశీర్వాదం కోసం హనుమంతుని వద్దకు వెళతారు. హనుమంతునికి ఇష్టమైన ఫలమైన అరటిపండ్లను సమర్పించడం, బజరంగ్ బాన్ పఠించడం వల్ల సంతానలేమి సమస్యను అధిగమించి ఆరోగ్యవంతమైన సంతానాన్ని పొందుతారని విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.